చాలామంది ఇప్పుడు అనుకుంటారు, అరే మా ఈటలకి ఇస్తే అయిపోతుండే కదా, మా రాజేంద్ర అన్న ఉద్యమ బిడ్డ కేసీఆర్ చేతిలో మోసపోయిండు, ఆయనకిస్తే బీసీ వర్గం అంతా ఒకటయ్యే అవకాశం ఉంటుండే కదా అని ఈ చర్చ కూడా ఉంది. 100% ఈటల రాజేందర్కి ఇస్తే సరే కొంత అరే ఉద్యమ బిడ్డ ఎవరు కాదనరు, కానీ ఏ నిజమైన కార్యకర్త ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ ఆ సిద్ధాంతాలకు లేకపోతే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుండి ఆ కాషాయపు జెండాను పట్టుకొని ఏ కార్యకర్త అయితే ఉండో ఒకవేళ ఈటల రాజేందర్కి ఇస్తే 100% ఆ కార్యకర్త దూరం అవుతాడు. ఎందుకంటే ఈయన సిద్ధాంతాలు వేరే, ఈయన వచ్చింది కమ్యూనిస్టు ఆ భావాజావాలతోటి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. సో ఆ తర్వాత ఉద్యమ నేపథ్యం కొంత ఉన్నప్పటికీ కూడా ఈ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఈటల రాజేందర్కు ఉన్న ఆ సిద్ధాంతాలు కంప్లీట్ డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు రామచంద్రరావుకి ఇవ్వడం వల్ల ఆయన పార్టీని ముందు తీసుకెళ్తాడా లేకపోతే వెనక్కు నెట్టేసే ప్రయత్నిస్తే ఆ విషయం పక్కకు పెడితే, ఇప్పుడు ఏ ప్రచారం అయితే కొంతమంది చేయబోతా ఉన్నారో ఒకవేళ ఈటల రాజేందర్కి ఇస్తే కూడా 100% నిజమైన కరడుగట్టిన కాషాయవాది bjp కి దూరం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుండే. నేను చాలాసార్లు కూడా చెప్పిన, అంతెందుకు ఇదే ఈటల రాజేందర్ చుట్టుపక్కల ఎవరైతే ఏ వర్గం అయితే ఉన్నారో భారతీయ జనతా పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు కూడా అరే గా ఈటలకి ఇస్తే ఇబ్బంది అవుతుంది, ఆయన సిద్ధాంతాలు వేరే, మేమేమో గత 30-40 సంవత్సరాలుగా bjp జెండా పట్టుకొని ఉంటా ఉన్నాం, మేమేమో ఒక కాషాయం నరేంద్ర మోడీ సిద్ధాంతాల కోసం, bjp సిద్ధాంతాల కోసం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కోసం, ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుండి ఈ సిద్ధాంతాలకు అనుగుణంగా మేము పనిచేసుకుంటూ పోతాం. ఆయన సిద్ధాంతం ఏమో వేరే రకంగా ఉంటుంది, ఆయనకి ఇవ్వడం వల్ల నిజంగానే కార్యకర్తలకు ఇబ్బంది అవుతుంది అన్నమాట కూడా చాలామంది చెప్పుకుంటూ వచ్చినారు. సో పార్టీ కూడా ఇవన్నీ అంశాలు దృష్టిలో పెట్టుకొని ఈటలకు కాకుండా రామచంద్రరావుకి ఈ పగ్గాలు చేతిలో పెట్టినట్టు తెలుస్తూ ఉంది. సో ఒక మాట అయితే చెప్తా, ఎందుకంటే ఈటల రాజేందర్ని నేను దగ్గరుండి చూసిన కాబట్టి ఇప్పటికైనా కాస్త కేసీఆర్ తర్వాత నెంబర్ 2 నేనే, కేసీఆర్ లేకపోతే నేనే, ఇంకా కేసీఆర్ పక్కన మంత్రివర్గంలో పనిచేసిన, కేసీఆర్తో పాటు ఉద్యమంలో పాల్గొన్న నెంబర్ 2 నేనే తెలంగాణ అనుకుంటే అది పొరపాటు, అది పొరపాటు. ఇప్పటికైనా హుజురాబాద్లో మీకోసం పనిచేసిన కార్యకర్తలను పట్టించుకోండి. లేకపోతే ఏ వర్గం అయితే ఏ బెల్ట్ను అయితే మీరు తయారు చేసుకొని ఈ అధ్యక్ష పదవి కోసం విశ్వ ప్రయత్నాలు చేసారో ఇప్పటికైనా వాళ్ళని పట్టించుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్యకర్తలను గుర్తుపట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ వర్గం అయితే నీ కోసం పనిచేస్తుందో మా ఈటల రాజేంద్ర అన్నకు అధ్యక్ష పదవి రావాలని బలంగా కోరుకున్నారో వాళ్ళని గుర్తుపట్టు చాలు, సంతోషం. ఎందుకంటే మాలాంటి వాళ్ళకు బాధ అనిపిస్తుంది. సరే ఇప్పుడు సందర్భం కాకపోవచ్చు కాక హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో 2021లో కేసీఆర్కి ఈయనకేదో పర్సనల్ గొడవ అయితే ఈయనను బయటికి పంపించిన తరుణంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకమైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు ఏకమైనాయి. ఎందుకంటే నేను ఒక 6 నెలలు అక్కడ తిరిగిన ఎలక్షన్లు, అరే మన బీసీ బిడ్డ, మాకు అప్పుడు తెలియదు కదా బీసీ ముసుగులో ఉన్న దొరాని నాకు అప్పుడు తెలియదు. నేనేమనుకున్నారే మన బీసీ బిడ్డ కదా కేసీఆర్ చేతిలో మోసపోయిండు, కేసీఆర్ని మనం కొట్టాలి ఎట్లయినా, కేసీఆర్ వద్దు అని అనుకున్న క్రమంలో మేము కూడా ఆడ పిచ్చి కుక్క లెక్క పనిచేసినాం, ఘోరంగా పనిచేసినాం.
ఒక రకంగా అంటే ఒక కార్యకర్త కంటే ఎక్కువ నేను ఆ నియోజకవర్గం మొత్తం తిరిగి అరే మన బీసీ బిడ్డనంట అయ్యా, మన బీసీ బిడ్డనంట ఆయన కోటేయాలని చెప్పి చాలా తిరిగినా ఆయన చుట్టుపక్కల ఉన్న ఆ వర్గాలకు మొత్తం తెలుసు రాము ఎట్లా పనిచేసిండు. నేనేమంటా ఉన్నా, ఆనాడు పబ్లిక్ ఏమనుకున్నారు, అరే కేసీఆర్ పోతుండు, మా ఈటల రాజేంద్రన్న రాబోతా ఉండు, తెలంగాణకు ఆప్షన్ ఆల్టర్నేట్ ఈటల రాజేందర్ అనుకున్నారు ఆనాడు. ఏమై మీ పరిస్థితి? ముఖ్యమంత్రి లెవెల్ నుంచి ఏడికొచ్చాయి ఇప్పుడు అధ్యక్ష పదవి అడుక్కున్న దాకా వచ్చి ఆ అధ్యక్ష పదవి కూడా మనకు రాకపాయే. మీకు చెప్పాల్సినంత పెద్దవాటి కాకపోవచ్చు కాక ఇట్లా అనుకుంటే అరే మా నాయకుడు ఎట్లన్నా ఉంటాడు, ఎట్లన్నా తిరుగుతాడు, నీకేం అవసరం, మా నాయకుడిని ఎట్లా విమర్శిస్తావు అనే బ్యాచ్ కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక మాట చెప్తాను, మీకు కూడా వాస్తవాలు తెలుసు కదా. ఇప్పటికైనా మీరన్నా అన్న గిట్లుండి ఎవరైనా కార్యకర్తలు పోతే మందలియే, నీ దగ్గరున్న కార్యకర్తలను పట్టించుకోవే. ఏమనంటే ఎవరైనా కార్యకర్తలు పోతే ఇట్లా చూస్తాడు, అరే నీకు దగ్గర నీకోసం పనిచేసినోడు, నీకు చెమట వస్తే టవల్ ఇచ్చి నీ చెమట దూడ్చిన వాళ్ళు వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. అరే ఇప్పటికీ హుజురాబాద్ నుంచి చాలామంది నాకు కూడా కాల్ చేస్తారు, నీకోసం ఉప ఎన్నిక టైంలో తిండి తిక్కనలే కూడా చాలామంది పనిచేసినారు. ఇప్పుడు అధ్యక్ష పదవి వస్తేనే పట్టించుకుంటా అన్న ఆలోచన ఉండొచ్చు, పదవి రాలే కదా, మరి ఆయనతో కూడా పట్టించుకోకుండా పనిచేస్తే ఆయనతో రాజకీయాలకు మీరు అర్థమవుతారు. ఇప్పటికైనా సరే మీకోసం పనిచేస్తూ ఉన్న చాలామంది ఉద్యమ బిడ్డలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, హుజురాబాద్లో ఉన్నారు, మీ పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరంటే ప్రేమ ఉన్నది, అరే ఉద్యమ బిడ్డ కదా, మంచో చెడో ఉద్యమాల సమయంలో మాకు అండగా ఉన్నాడు కదా, కేసులు అయితే కొట్లాడిండు కదా, ఇంత అన్నం పెడతాడు కదా ఇంటికి పోతా అని చెప్పి చాలామంది మీ పైన ప్రేమ చూపించే వాళ్ళు వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలను గుర్తుపట్టు అని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా. అరే నేను కాళోజీ టీవీలో ఉన్నప్పుడు చాలాసార్లు ఇంటర్వ్యూలు చేసిన, నా ప్రయత్నం నేను ఆయన కాపాడుకోవాలన్న ప్రయత్నం మేము కూడా చేసిన. ఇప్పటికీ ఈవెన్ నేను పోయినా కానీ ఇటునే చూస్తాడు, ఎవరో తెలియదు అన్నట్టు చూస్తారు. ఏమవుతుందంటే నాకుంటే ఏముంటుంది, నేను అవసరమైతే ఒక ఇంటర్వ్యూ వాడతా ఇస్తారు అయిపోతుంది. కానీ నీకోసం పనిచేసిన కార్యకర్తని కూడా నువ్వు గుర్తుపట్టకపోతే కార్యకర్త పక్క పెట్టు, ఒక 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 లెవెల్లో ఉన్న నాయకుడిని కూడా మీరు గుర్తుపట్టకపోతే ఆ నాయకుడికి ఆ లీడర్కి ఎంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నా చుట్టూ ఓ 10 మంది ఉన్నారు అనుకో, ఏ రాజేంద్ర అన్న దగ్గర తీసుకొని పోతున్నా పని చెప్పి ఆ 10 మందిని తీసుకొని పోయినప్పుడు నువ్వు నన్నే గుర్తుపట్టినప్పుడు ఆ 10 మంది ముందు వాని ఇజ్జత్ పోతుంది కదా, వాడు ముఖం ఎడబెట్టుకుంటాడు అప్పుడు. ఇప్పటికైనా తెలంగాణకు సెకండ్ నేనే, కేసీఆర్ తర్వాత నేనే, ఈ భ్రమలో కాకుండా ప్రజల కోసం సమస్యల పట్ల పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తే రాబోయే రోజులైనా bjp పగ్గాలు మీ చేతిలో పెట్టే అవకాశం ఉంటుంది. పెట్టాలని కూడా మేము కూడా కోరుకుంటాం. మీకు అధ్యక్ష పదవి ఇస్తే మాకేదో ఇదవుతుందని కాదు, మీకు ఇవ్వాల్సి ఉండే, బట్ ఎందుకు ఇవ్వలేదంటే పార్టీ హైకమాండు ఈ ప్రచారాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోరు. వాళ్ళ దృష్టిలో ఉంటుంది కదా, వాళ్ళ టీములు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంటాయి. ఎవరికి ఇస్తే ఎట్లా ఉంటుంది, ఈటలకి ఇస్తే నిజమైన కార్యకర్త bjp ని పట్టుకొనే ఉంటాడా, లేకపోతే ఈయనకున్న సిద్ధాంతాలు మనకున్న సిద్ధాంతాలు సెట్, ఇవన్నీ ఆలోచించే అవకాశం ఉంటుంది.